హాయ్ ఫ్రెండ్స్, నేను ఉప్పు గోంగూర చేయబోతున్నాను. అంటే ఇప్పుడు వానలు బాగా పడుతున్నాయి కదా, గోంగూర బాగా దొరుకుతుంది కదా, అందుకని చేసి నిలవ పెట్టుకుందామని చెప్పి. చూసారా, ఈ టబ్బు నిండా వచ్చింది. ఇగో ఇంకా బేసిన్లో చేస్తున్నాను, ఇంకా కట్టలు ఉన్నాయి, బాగు చేయాలి. ఇదంతా శుభ్రం చేసుకుని కడిగి ఆరబోసుకోవాలి. ఆరబోసుకున్న తర్వాత చూపిస్తాను. ఒకటిన్నర రోజు పట్టిందండి మొత్తం ఇది ఆరడానికి. రాత్రి పగలు ఫ్యానే వేసి ఉంచాము. శుభ్రంగా ఆరిపోయిందండి. ఆరిపోయిన తర్వాత దీనిని తడి లేకుండా ఆరిపోయిన దాన్ని ఏమాత్రం తడి ఉండకూడదు, ఉట్టి మూకుట్లోనే వేసుకొని వేయించుకోవాలి. నూనె వేయకూడదు, ఏమీ వేయకూడదు. సిమ్ములో పెట్టి అస్సలు ఏమాత్రం కూడా తడి అనేది లేకుండా వేయించుకోవాలి. మీకు అందరికీ తెలుసు కదా. వేయించుకున్నాక చూపిస్తాను. ఉప్పు కూడా చిన్న గ్లాస్ తోటి తీసుకున్నానండి. ఎంత పడుతుందనేది చూద్దాము. చూసారా, ఇలా ఎక్కడ గ్రీన్ అన్నది కనపడకూడదు. ఒక్కొక్క వాయి వేయించడానికి ఏడు నుంచి ఎనిమిది నిమిషాల పైన పడుతుందండి. ఇంకో ఇప్పటికొక్కటే అయ్యింది. ఇది బాలింతలకు కూడా పెట్టచ్చు అని చెప్పారండి మా వాళ్ళు. కానీ మేమైతే ఎప్పుడు పెట్టలేదనుకోండి, బాలింతలకి పెట్టం మేమైతే గోంగూర అసలు. కానీ ఉప్పు గోంగూర అనేది బాలింతలకు కూడా పెట్టచ్చుటండి. నేను ఈ గ్లాస్లో తీసుకున్నాను అన్నాను కదండి. ఇది పచ్చళ్ళు ఉప్పేనండి, మెత్తటి ఉప్పు.
ఇలా పెట్టేసి ఉంచామనుకోండి, మెత్తగా రేపొద్దుడికి చక్కగా మెత్తబడుతుంది. అర్జెంట్ ఉంటే వెంటనే రుబ్బుకోవచ్చు, లేదంటే చల్లారగానే రుబ్బుకోవచ్చు, లేదా రెండు రోజులు ఉన్నాకైనా కూడా రుబ్బుకోవచ్చు, పర్వాలేదు. ఉప్పు గోంగూర రెడీ అయిపోయిందండి.
నచ్చారు. ఇంత అని చెప్పలేను, కానీ చాలా చాలా నచ్చారు.
చూసారు కదా, రెండు కేజీలు రెడీ అయిపోయింది.
అందుకే మిమ్మల్ని చూసిన రోజు నుంచి గుర్తుపెట్టుకున్నాను.
చూసారు కదా, ఇది ఎన్నాళ్ళైనా రెండేళ్ళైనా మూడేళ్ళైనా పాడవదండి ఇలా చేసి పెట్టుకుంటే. సో నేను ఆర్డర్ పైన చేశాను, ఇంకా ఉంది. సో ఏంటంటే నచ్చితే కనుక మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. అది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. చెప్పాను కదా, బాలింతలకు కూడా పెట్టచ్చుట. బాగా వెల్లుల్లి అది బాగా ఎక్కువగా వేసి పచ్చడి చేసి పెడతారట. ట్రై చేయండి, ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుని చింతపండు అది వేసి పోపు వేసుకుని చక్కగా పచ్చడి చేసుకుంటే ఇంగు నూనె కాచుకుని చాలా బాగుంటుందండి. చేసేసుకుని ఇలా జాడీలో పెట్టేసుకోవచ్చు, ఓకేనా?